ఉద్యోగులకు ఎట్టకేలకు డిఏ బకాయిలు విడుదల, అసెంబ్లీలో కీలక ప్రకటన. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఉద్యోగులకు త్వరలోనే పెండింగ్ డిఏలు అయితే విడుదలైతే కాబోతున్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా విధి విధానాలు అయితే ప్రకటించిందనమాట. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే పెండింగ్ డిఏలను విడుదల చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి అయితే తెలిపారనమాట. భట్టి విక్రమార్క గత పదేళ్లలో భిన్నా అంటే భిన్నాభిన్నమైన చిన్నాభిన్నమైన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. జీపీఎఫ్ ఇతర బిల్లులు కలిపి దాదాపు నలభై వేల కోట్ల పెండింగ్లో ఉన్నాయన్నారు. శాసనమండలిలో బుధవారం పెండింగ్ డిఏలపై ఎమ్మెల్సీ వాణిదేవి అయితే అడిగిన ప్రశ్నకు భట్టి విక్రమార్క ఈ మేరకు సమాధానం ఇచ్చారు. శాసన మండలికి సంబంధించి శాసన మండలికి సంబంధించి మనకి ఈ విధంగా ప్రశ్నోత్తరాల సమయంలో బయటకైతే రావడం జరిగింది. సో మొత్తం మీద ఎట్టకేలకు తొందరలోనే పెండింగ్ బకాయిలు మొత్తం ఉద్యోగులకు సంబంధించి నలభై వేల కోట్లు అయితే ఉన్నాయంట. తొందరలోనే డిఏ బకాయిలు అయితే విడుదల చేస్తున్నాం ఉద్యోగులకు అని చెప్పేసి చెప్తున్నారు. ఉద్యోగ పెన్షన్లు అందరూ కూడా డిఏ డిఆర్లు అయితే రాబోతున్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.